లిక్కర్ కేసుకి సంబంధించి పరారీలో ఉన్న 12 మంది నిందితులకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. ఆ లిస్ట్ లో ఎవరెవరున్నారు ఇప్పుడు చూద్దాం.
ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో 12 మంది నిందితులకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది విజయవాడ ఏసీబీ కోర్టు. లిక్కర్ కుంభకోణానికి సంబంధించి సిట్ కేసు నమోదు చేయగానే ఈ 12 మంది నిందితులు దేశం విడిచి పరారయ్యారు. ఈ 12 మంది నిందితులపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాలని ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది సిట్. దీనిపై విచారణ జరిపిన ఏసీబీ కోర్టు తాజాగా ఆ 12 మందిపై నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేసింది. ఈ 12 మందిలో Muppidi Avinash Reddy A7, A9 Kiran Kumar Reddy, A10 Saif Ahmed, A40 Varun Purushottam, A41 Simon Prasann, A42 Bollaram Shivakumar, A43 Muppidi Anirudh Reddy, A44 Kollipuri Mohan, A45 Anil Kumar Reddy Tummala, A46 Kommareddy Avinash Reddy, A47 Behroon Sajil, A48 Rajiv Pratap ఉన్నారు. ఇక ACB court non bailable warrant జారీ చేయడంతో ఆ 12 మంది నిందితులకు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది సిట్. ఇక నాన్ బెయిలబుల్ వారెంట్ల జారీతో దేశంలోని అన్ని విమానాశ్రయాలకు లుకౌట్ సర్క్యులర్ జారీ చేయనున్నారు సిట్ అధికారులు. ఇక నిందితులకు సంబంధించిన ఆస్తులపై కూడా సిట్ టీం దృష్టి పెట్టింది. వారి ఆస్తులపై ప్రత్యేకంగా సోదాలు నిర్వహించేందుకు సిట్ రంగం సిద్ధం చేసింది.